ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః.
తమ పుణ్యకర్మల చేత పాపకర్మలను సంపూర్ణముగా ప్రక్షాళన చేసుకుని పరిశుద్ధులైన మహాత్ములు సుఖ దుఃఖాది ద్వంద్వ భావ మోహము నుండి విముక్తులై నన్ను దృఢమైన భక్తితో సేవించుచున్నారు.
జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం.
జరామరణ దోషముల నుండి విముక్తికై నన్నాశ్రయించి యోగ సాధన చేయు మహాత్ములు అక్షర పరబ్రహ్మతత్వమును అధ్యాత్మ కర్మతత్వమును సంపూర్ణముగా గ్రహింపగలుగుదురు.
సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః.
అధిభూత అధిదైవ అధియజ్ఞములతో కూడిన వానిగా నన్ను గ్రహించిన వారు మరణకాలమునందును నిశ్చలమైన బుద్ధితో నాతోనే కూడియుందురు.
ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో నామ సప్తమోఽధ్యాయః. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.
ఇది శ్రీమద్భగవద్గీత ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదము జ్ఞాన విజ్ఞాన యోగము సప్తమాధ్యాయము. సర్వము సంపూర్ణము.